సో ఎట్లా కొనసాగుతుంది brs పార్టీలో మీ జర్నీ?
యా ఫైన్. నేను ఎమ్మెల్సీగా పోటీ చేశాను. పోటీ చేసిన తర్వాత మూడు జిల్లాలు ని- నిత్యం తిరుగుతూ ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలను అర్థం చేసుకుంటూ అదేవిధంగా వాళ్ళ గలమై ప్రజా ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాను. గత పద్దెనిమిది నెలలలో brs పార్టీ ఒక ప్రతిపక్షంగా అద్భుతమైనటువంటి ఒక పాత్రను పోషించింది. ఉదాహరణకి హైడ్రా కానీ, మూసీ కానీ, లగచర్లు కానీ, ఫ్యూచర్ సిటీ కానీ, హెచ్సియు కానీ, లేకపోతే గురుకులాల విషయంలో కానీ, స్కాలర్షిప్ల విషయం కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ విషయం కానీ, గ్రూప్ వన్లో జరిగినటువంటి అవకతవకల విషయంలో కానీ, జియో ఫార్టీ సిక్స్ విషయంలో కానీ, జియో ట్వంటీ నైన్ విషయంలో కానీ ఈ రాష్ట్రంలో ప్రజల గొంతుకై గర్జించింది brs పార్టీ. ప్రజల గొంతుకై గర్జించడమే కాదు, వాళ్ళకు అండగా నిలిచింది, అనేక సమస్యలకు పరిష్కారం కూడా చూపెట్టింది. ఎందుకంటే మీరు ఇప్పుడు హెచ్సియు విషయంలో కూడా brs పార్టీ అనేక మంది బాధితులు అక్కడ కోర్టుకు వెళ్తే వాళ్ళకి అండగా నిలిచింది. జియో ఫార్టీ సిక్స్ విషయంలో, జియో ట్వంటీ నైన్ విషయంలో, హైడ్రా విషయంలో, మూసీ విషయంలో ప్రజలకు అండగా నిలబడి ఒక భరోసానిచ్చింది. అటువంటి పార్టీలో నేను ఒక కార్యకర్తగా ప్రయాణం చేయడం, నేను కూడా ఒక భాగస్వామి కావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాజకీయ పార్టీలుగా మనము ప్రజల కోసం పనిచేయాలి. రాజకీయ పార్టీ అనేది ప్రజాసేవకు ఒక వేదిక. సో ఇది ఒక మంచి వేదిక అయింది నాకు అని చెప్పి నేను భావిస్తాను.
ఓకే.